ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక 13వ వార్డులో సడ్లపల్లిలోని శ్రీ ఆంజనేయస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక మహిళా జనసంద్రం నడుమ భారీ సంఖ్యలో ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Indraja, vice chairman Balaram Reddy, స్థానిక ward councillor Sunitha Venkateswar Reddy, BC యువనేత శ్రీకాంత్ గౌడ్, వైసీపీ సీనియర్ నాయకులు సోమశేఖర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీపికన్న గారు వచ్చినారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఏ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న గారు. బీసీల పక్షపాతి అంటే జగనన్న, ఎస్సీల ఎస్టీల పక్షపాతి అంటే జగనన్న, మైనార్టీలను, ఎస్టీలను, మైనార్టీలను ఈరోజు ఉన్న ఏకైక ముఖ్యమంత్రి.
గుర్తుకి ఓటు వేసి మన ఇంకా 5 సంవత్సరాలు మనం కొనసాగిద్దాము. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తున్నాము, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు కానీ, ప్రతి ఒక్క అన్న తమ్ముళ్ళు కానీ, అవ్వతాతలు బాగుండాలి అంటే ఖచ్చితంగా మీరు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యంత మెజార్టీతో మన దీపిక మన ఎమ్మెల్యే అభ్యర్థి నుండి మన అంటే మన సామాజిక వర్గానికి చెందిన మన కురుపు దీపిక గారు ఇప్పుడు మే 15వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు కానీ, ప్రతి ఒక్క అన్నదమ్ములు కానీ ఓటు వేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటి, ఎందుకంటే మేము ఓటు వేయాలో వాళ్ళకే మా ఓటు వేయాలి అని చెప్పేసి మీరు అనుకొని ఓటు వేయండి. అంతేకాదు మరి అవ్వాతాతలకు మళ్ళీ వికలాంగులకు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి. మనం చూస్తున్నాం, 2 నెలల నుంచి పెన్షన్ తీసుకోవాలంటే మన వాలంటీర్ని ఇంటికి రాకుండా చేస్తున్నారు ప్రతిపక్ష నాయకులు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగాలి, పెన్షన్ అంతా కూడా మన ఇంటికే రావాలి అని అనుకుని మీరు గుర్తుంచుకోండి. ఏ పార్టీకి ఓటు వేస్తున్నారు, మనం ఏదైనా కానీ సర్టిఫికేట్ కానీ రేషన్ కార్డు కానీ ఇది కూడా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా సంక్షేమ పథకాలు పెట్టినారు. మరి ఈ సంక్షేమ పథకాల ద్వారా మన కుటుంబం, మీ కుటుంబాలకి, మీ పిల్లలకు మంచి జరిగింటే జగనన్న అడుగుతున్నారు. మరి ఇంత నిజాయితీగా అడిగిన సీఎం ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి మరి మా ప్రభుత్వం ద్వారా మీ పిల్లలకు మీకు.